అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గార్డెన్ వీడియోలో ఈ పువ్వులు చూశారు కదా, ఇవి బచ్చల పండు రంగులో ఉన్న పువ్వులు. ఇవి ఇవన్నీ కూడా చూడండి. ఇది ఒక లిల్లీ పువ్వు. ఇది ఒక చిన్న పెరటి తోట అండి. ఈ పువ్వులన్నీ కూడా చాలా చాలా అందంగా ఉంటాయి. కుండీల్లో పెంచుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనం గుమ్మంలో ఇటు అటు కూడా పెట్టుకోవచ్చు. మన లోపల కూడా స్థలం ఉంటే మనం హాల్లో కూడా చిన్న చిన్న పింగాణి కుండీలులో పెట్టుకుని చుట్టూ రాళ్ళు వేస్తే మట్టి బయటకు రాకుండా ఉంటుంది. జస్ట్ ఎక్కువ కూడా వాటర్ కూడా దీనికి మనం పోయక్కర్లేదు. ఈ ఇది ఈ పువ్వు చూసారా, ఇది షిమోగా గులాబీ అంటూ ఉంటారు. నాచు గులాబీ అని మనం పిలుస్తూ ఉంటాం. అటు కర్ణాటకలో వాళ్ళు దీన్ని షిమోగా గులాబీ అంటారు. మన ప్రాంతంలో దీన్ని నాచు గులాబీ అంటారు. దీంట్లో ఒక ఫైవ్ are six colours ఉన్నాయండి. ఇవి కూడా కుండీల్లో పెంచుకుంటారు. హ్యాంగింగ్ కుండీల్లో కూడా చాలా అందంగా ఉంటుంది. చూసారు ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చిన లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel.